స్తోత్రం చెల్లింతుము దీవారాత్రములు కంటి పాపవలే కాచి ఆ దీవారాత్రములు కంటి పాపవలే కాచి దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి.
దయచేసి అందరూ లేచి నిలబడదాం.
దయగల హస్తముతో
పాట పాస్టర్ గారు, అభిషేకులు Daniel గారు ఈ మందిరాన్ని ప్రారంభోత్సవం చేస్తారు.
బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము.
ఎస్ఐ గారు
యేసు స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. హల్లెలూయా. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ఇరవై నాలుగవ కీర్తన పాస్టర్ ప్రేమం గారు చదువుతారు. తర్వాత పాస్టర్ స్టీవెన్ గారు ప్రార్థన చేస్తారు. ఇరవై నాలుగవ కీర్తన ఈ నూతన ఆలయ ప్రతిష్ఠ సందర్భంగా వాక్య వేద పఠనం చేస్తారు.
వాక్యాన్ని చదువుకుందాం. దావీదు రాసిన ఇరవై నాలుగవ కీర్తన. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దానిని స్థిరపరచెను. యెహోవా పర్వతములకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని మనసు పెట్టకయు కపటముగా ప్రమాణం చేయకయు నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి వాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదం పొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమంతము నొందును. ఆయన ఆశ్రయించువారు యాకోబు దేవా నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమ గల రాజు ప్రవేశించినట్లు. పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమ గల ఈ రాజు ఎవడు? బల శౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమ గల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమ గల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతి యెహోవాయే, ఆయనే ఈ మహిమ గల రాజు. దేవుని పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. అందరూ ఆమేన్ చెప్తారండి. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవా, సర్వాధికారి, జీవాధిపతి, నిత్య నివాసి అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీ యొక్క అనాదికాల సంకల్పమునందు నిర్ణయించిన రీతిగా సమస్తమును దాని కాలమునందు చక్కగా నువ్వు జరిగించుచున్న దేవుడు అయినావు తండ్రి. దేవా, నీ మహాకనికరమును చూపి ప్రభా వల్లూరు గ్రామమును ప్రభా దర్శించుచు, ప్రభా ఈ యొక్క ప్రాంతమునందు ప్రభా నిత్యము నీ నామము మహిమపరచబడుచు నీకు ఘనమైన సాక్ష్యముగా ఉండులాగున ప్రభా నీ యొక్క పరిశుద్ధ మందిరమును ఈ ప్రాంతమందు ఏర్పాటు చేయబడుటకు మీరిచ్చిన కృపకై వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. దేవా, నీ కృపను బట్టి నీ దీనదాసులు సుదర్శన్ గారిని, గ్రేసీ గారిని ప్రభా బలపరిచి, ప్రభా ఈ యొక్క ప్రాంతమందు వారిని యొక్క పరిచారకులుగా ఉండుటకు, ఈ ప్రాంతమందు నీ రక్షణ వాక్కును ప్రకటించుచు, అనేకులను నీ రాజ్య పౌరులుగా నడిపించుచు, నీ దీవెన ఆశీర్వాదములతో వారిని తృప్తిపరచుటకై నీ పనివారిగా ఏర్పరిచినందుకై వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, నీ కృప చూపి నైనా జ్ఞానములకు మించిన, శక్తికి మించినటువంటి కార్యములు చేయబోతున్నటకు దేవాన్ని వారిని బలపరిచిన రీతికై వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభా, నీ స్థలమునందు నీ పరిశుద్ధ నామములో నైనా ప్రతిష్ఠింపబడి ఈ భూమి యందు నైనా పునాది వేయబడి మందిర నిర్మాణం చేయుటకు మీరిచ్చిన కృపకై వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ కృపను బట్టి తండ్రి ఈ దినమున ఈ యొక్క మందిర ప్రతిష్టారాధన జరుగుచుండగాను దేవాని నీ సహాయమును కోరుచున్నాము తండ్రి. దేవా, యెరూషలేమునందు ప్రభా నా జ్ఞాని అయిన సొలొమోను దేవా నీ కొరకు మనోహరమైనటువంటి దేవాలయమును నిర్మించి ప్రతిష్ఠించిన దినమున ప్రభా నీవు దిగి వచ్చిన రీతిగా తండ్రి ప్రభా ఈ దినమునందు కూడా ఈ యొక్క ప్రతిష్టారాధనలో ప్రభా నీ మహిమతో దిగిరమ్మని వేడుకొనుచున్నాం.
Yes,
దేవా, ఈ యొక్క మందిరమును పరిశుద్ధపరచుము.
yes, God.
ఈ ప్రాంతమందు నీవు మహిమనందునట్లుగా నీ కార్యములను కనుపరచుము తండ్రి.
Glory.
దేవా, ఈ యొక్క జనులందరి ఎదుటను ప్రభా ఇది పరిశుద్ధుడైన దేవుని మందిరమని, సర్వోన్నతుడైన దేవుని నివాస స్థలమై ఉన్నదని ప్రతి వారును ఎరుగుటకు నీ కృప చూపుమని వేడుకొనుచున్నాము తండ్రి.
Glory.
దేవా, నీ సహాయమును కోరుచున్నాము తండ్రి. ఈ దినమున ప్రతికూల వాతావరణము నుండిను ప్రభా కూడి వచ్చినటువంటి ప్రియులందరిని బట్టి నిన్ను స్తుతించుచున్నాము. దేవా, ఈ దినమున దైవజనులచే ప్రతిష్ఠింపబడుచుండగా నీ ఆత్మతో అభిషేకించుమని, సమస్తమును మీ స్వాధీనములో మీకే మహిమకరముగా జరిగింపమని, మీరే నిరంతరము ఈ స్థలమందు కొనియాడబడుచు ఘనపరచబడుచుండవలెనని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాము. ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, పాస్టర్ సుదర్శన్ గారిని అలాగే ఆయన సతీమణి గారిని దేవుడు ఏర్పరచుకొని ఇద్దరు దేవుని దాసు యొక్క పిల్లలు వివాహ జీవితంలో జతపరచబడి దేవుడిచ్చిన దర్శనాన్ని బట్టి ఈ గ్రామానికి ప్రభు పంపించాడు. ఎంత తొందరలో ఇంత అద్భుతమైనటువంటి ఆలయాన్ని ఆరాధన కొరకు అనుగ్రహించిన దేవునికి, యేసు దేవునికి మనందరం ఒకసారి వందనాలు చెప్దాం. Thank you lord అని చెప్దాం. Thank you Lord, hallelujah. ఈ సమయంలో ఈ రోజు నుండి ఇక్కడ క్రమంగా ఆరాధన జరగడానికి మనకందరికీ యేసు దేవుడు ఈ ఆలయంలో ప్రవేశించినట్టు ఈ మందిరాన్ని ప్రభు కొరకు ప్రతిష్ఠిస్తున్నాను. యెహోవా ఆశీర్వదింపబడిన వారులారా లోనికి రండి. ఆమేన్.
ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క త్రియేక దేవుని నామములో Christ for the Interior Ministries Church ప్రార్థన మందిరాన్ని ప్రభువుకు ప్రతిష్ఠిస్తున్నాను. దేవుడి మందిరాన్ని దీవించును గాక.
ఆమేన్.
దైవ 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 సేవకులు కుటుంబంతో పాటు మరి అందరూ లోపల గాక.
అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ఆయన దాసులు ఈ మందిర ప్రారంభోత్సవం చేసినందుకు దేవుని వందనాలు తెలియజేస్తున్నాం.
హల్లెలూయా.
దయచేసి విశ్వాసులందరూ గమనించి మీ చెప్పులు విడిచి దయచేసి అందరూ కూడా లోపల రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
డోర్లు ఎవరు లోపల తేకండి. దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుణ్ణి స్తుతించుడి. ఆ దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ. రమ్ రమ్ రమ్.
దేవుని స్తుతించుడి.
ఆయన పరిశుద్ధ ఆలయమందు ఆయన సన్నిధిలో ఆయన
ఓ ఆయన సన్నిధిలో
లాగండి నోరంతా.
దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు. రండి, లోపలికి రండి. నాకెళ్ళి మనం
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఎల్లప్పుడూ
హల్లెలూయా.
దయచేసి బయట ఉన్న వారందరూ లోపల రండి.
ముఖ్యంగా వల్లూరు వల్లూరు సంఘస్థులందరూ రండి.
మీ చెప్పులు విడిచి రండి.
లోపల ఉన్న సంఘం అంతా రండి. ఎస్ఐ గారు, సత్యానందం గారు, సంఘస్థులందరూ, సత్యనారాయణ ఎస్ఐ గారు వచ్చి హల్లెలూయా. ఈ రండమ్మా లోపల అలా చూస్తారండి.
అమ్మా రండి, లోపల రండి అందరూ.
ఆ, రండి,
ఆ, ఈ మధ్యలో స్పేస్, ఈ మధ్యలో స్పేస్ కూడా రావచ్చు.
ముందుకు రండి అమ్మా. దావిద్ గారు మీరు రండి, ఇలా ముందుకు రండి, మీరు ఎందుకు రండి ఇలా బాబు, రండి లోపల.
మీరు ఎదరికి వచ్చండి, ఇంకా ఎదరికి రండి.
అది అక్కడ అలాగా ఎంతమంది పడితే అంతమంది. రైట్. దావిద్ గారు ఇటు తిరగాల, నా ఇటు అటే అటే. ఆ. ఈ సమయంలో దైవజనుల కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. సుదర్శన్ గారు, గ్రేసీ గారు, అలాగే ఇద్దరు పిల్లలు మోకరించినట్లయితే వారి కొరకు మనం ప్రార్థన చేయబోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అభిషిక్తులైన దైవజనులందరూ ముందుకు రండి. ప్రార్థన. అభిషిక్తులైన దైవజనులంతా రండి బాబు, పాస్టర్ గారు అందరూ రండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చేతులెత్తి గట్టిగా హల్లెలూయా చెబుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ హల్లెలూయా. ప్రభువుని స్తుతించాలి ప్రతి ఒక్కరు. హల్లెలూయా, హల్లెలూయా. నీ రక్త ప్రభావమున మా పాప హృదయమును, నీ రక్త ప్రభావమున చప్పట్లు కొట్టి పాడదాం. పావిత్రపరచు తండ్రి, పాపమును కడిగి వారి గ్లోరీ కడిగి ప్రియ యేసునే ప్రియమారనా హృదయం హృదయాంతరంగము ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా గ్లోరీ హల్లెలూయా. ఆత్మాభిషేకము ఆత్మీయ ఆత్మాభిషేకం. Glory, glory. ప్రియ యేసునే ప్రియమారనా హృదయమున ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా పరమ తండ్రి, మా దేవుడు, మా రక్షకుడు, మా ప్రభువు, మా విమోచకుడు, మా యజమానుడు, మమ్మల్ని స్వస్థపరచువాడు, మా పోషకుడైన యేసయ్య నామములో ఈ మధ్యాహ్న కాలంలో ప్రభువా నీ పాద సన్నిధికి వచ్చిన సుదర్శన్ దంపతులను మీరు తల్లి గర్భములోనే మీరు ఎన్నుకుని ఏర్పాటు చేసుకుని గ్రామములకు పంపి నాయనా అద్భుతమైనటువంటి ఆత్మీయ బిడ్డలను అనుగ్రహించి వారికి ఆర్థికంగా మీరు సమకూర్చిన వరములను బట్టి, వనరులను బట్టి ఇదిగో చక్కటి మందిరాన్ని నిర్మాణం చేసుకోవడానికి మీరిచ్చిన ఈ గొప్ప సహాయం కొరకు వందనాలు. మా ప్రభు అలనాడు ఇశ్రాయేలు ప్రజలు ప్రత్యక్ష గుడారమును నిర్మాణమును పూర్తి చేయగా మా నాయన నీకు స్తోత్రం తండ్రి. నాయనా మందిరము నిండా నీ వెలుగుతో పైన మేఘముతో నింపినట్లు సొలొమోను నిర్మాణము చేసినప్పుడు మందిరము నిండా వెలుగు, మందిరము పైన మేఘముతో నింపునట్లు నాయనా ఈ మందిరమంతా కూడా నా ప్రభువా నీ వెలుగుతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. మందిరము పై నీ ఆత్మ మేఘమును ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. యాజకులు ఆ వెలుగును చూచి వెలుగుతో సహా మందిరములో నిలువలేకపోయిరని మేము చదువుతున్నాం తండ్రి. అలాగే అదే అభిషేకం, అదే వెలుగు, అదే ఆత్మను ఈ మందిరములో ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. ఈ మందిరము పై ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. I'm anointing over the servants of the Lord.
In Jesus' name. Let your anointing rest upon Sudarshan, Lord. Let your anointing rest upon Gracie, Lord. నీ వరములతో నింపండి, నీ బలములతో నింపండి. ఆయన నీకు స్తోత్రం. ఇదిగో నూనె అభిషేకించి రాసి అభిషేకిస్తుండగా లార్డ్, హల్లెలూయా, రమఖరమ శిఖల. ఆది అపోస్తుల మీద పెంతెకోస్తు పండుగ దినమున కృమ్మరించిన ఆత్మను నిత్యం నీ దాసులు దాసురాల మీద ఉంచండి. Whenever they stand up on the behalf of you in the church, let your anointing flow, Lord. అనేక మంది పాపులను ఈ స్థలంలో రక్షించండి. అనేక దయ్యములను నీ దాసుల ద్వారా వెళ్ళగొట్టండి. పరిశుద్ధాత్మ లేని వారు పరిశుద్ధాత్మ పొందాలి. రోగులు బాగవ్వాలి. దయ్యాలు పారిపోవాలి. ఈ ప్రాంతం అంతా నీ వెలుగు సువార్త వెలుగుతో వెలగాలి ప్రభువా. నాయనా, నీకు స్తోత్రం. దంపతులను దీవించి చిన్న బిడ్డలను ఆశీర్వదించు. Help them, Lord. Let them grow in the fear of the Lord in Jesus' name. మిగతా కార్యక్రమం అంతా దీవెనకరంగా జరిగించమని మరొకసారి నీ దాసులు దాసులను అభిషేకించి దీవిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. God bless you pastor గారు. హల్లెలూయా, హల్లెలూయా. God bless. నువ్వు కూడా దా. నువ్వు కూడా దా. Very good. Then the pastor will take over.
Yeah.